బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు భారీ షాక్ తగిలింది. ఆ దేశంలో ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఆమెకు మరణశిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో జరిగిన విద్యార్థి ప్రజా ఉద్యమంలో వందలాది మంది మరణించిన ఘటనలో మానవతాహాకార నేరాలు ఆరోపణలతో ఈ కేసు నమోదైంది. ఈ తీర్పు ఆమెకు ప్రత్యేకంగా గాయం కలిగించింది. ఎందుకంటే నవంబర్ పదిహేడు అదే రోజు sheikh hasina వివాహ దినోత్సవం. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆ రోజునే ఆమె డాక్టర్ ఎంఏ వాజేద్ మియాతో రహస్యంగా నిరాడంబరంగా వివాహం చేసుకున్నారు. అప్పట్లో ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ జైల్లో ఉండటంతో పెళ్లి గోప్యంగా జరిగింది. ఇప్పుడు అదే తేదీన మరణశిక్ష తీర్పు రావడం చాలా మంది విధి విలక్షణం అంటున్నారు. తీర్పు తర్వాత sheikh hasina తన మొదటి ప్రతిస్పందనలో ఈ తీర్పును రాజకీయ కుట్ర అని, అక్రమ ప్రభుత్వం చేసిన ప్రతీకారమని ఆరోపించారు. కోర్టు తనను హాజరు కాకుండానే తీర్పు ఇచ్చిందని, న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను అధికారంలో ఉన్నప్పుడు రోహింగ్యా శరణార్థులకు ఆశ్రయం ఇచ్చిన విషయం, దేశాభివృద్ధి సాధించిన విషయాలు గుర్తు చేసుకున్నారు. భారత విదేశాంగ శాఖ స్పందన: బంగ్లాదేశ్లో శాంతి, స్థిరత్వం, ప్రజాస్వామ్యం కోసం అన్ని పక్షాలతో నిర్మాణాత్మక సంభాషణ కొనసాగిస్తాం అని ప్రకటించింది. కానీ షేక్ హసీనాను అప్పగించే విషయంపై ఇప్పటివరకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు.